హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను ఒక హెల్దీ rava dosa రెసిపీని మీకు చేసి చూపిస్తాను. దీంట్లో ఏ పదార్థాలు వేస్తానో, ఎలా చేసుకుంటే బాగుంటుందో, హెల్దీగా ఉంటుందో ఈరోజు నేను చూపిస్తాను. దానికి తోడు మంచి ఆనియన్ ఎర్రకారం చట్నీ. మొదటగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బాంబే రవ్వను వేసుకోవాలి. సన్న బాంబే రవ్వ వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో జొన్న పిండిని వేస్తున్నాను. హెల్దీగా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా మంచి రెసిపీ అండి. నెక్స్ట్ 1.5 స్పూను శనగపిండి వేశాను. టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి దోశకి. హాఫ్ స్పూను జీలకర్రని వేశాను. ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసి అది కూడా వేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వీటినన్నింటినీ వేసుకోవాలి. ఆనియన్స్ను పిండిలో వేసి కలిపితే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది rava dosa టేస్ట్. రవదోశలు కూడా చాలా చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. నేను కూడా రీసెంట్గా ఒక rava dosa వెరైటీ చేస్తాను. ఇది ఒక వెరైటీ. రవదోశకి మంచి అద్భుతమైన టేస్ట్ రావాలి అంటే ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. నెక్స్ట్ మొదట 3 గ్లాసుల నీళ్లు వేసుకుని బాగా కలపండి. అవసరమైతేనే మరి మనం నీళ్లు యాడ్ చేసుకోవాలి. చేతులతో బాగా కలపండి. ఈ శనగపిండి అనేది బాగా కలవాలి. మనము చేతితో కలపకుంటే స్పూన్తో కలిపేసామంటే చిన్న చిన్న ఉండలుగా మిగిలిపోతాయి. చేతితో కలిపేస్తే బాగా కలుస్తుంది. ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. మనకు వేసేటప్పుడు నూనె తక్కువైనా సరే బాగా లేస్తాయి రవదోశలు, పలుచగా కూడా వస్తాయి. పెన్నానికి అతుక్కపోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు బాగా కలపండి. ఆయిల్ అంతా బాగా పిండిలో కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మూత పెట్టేసి ఒక 15 minutes to 20 minutes నానబెట్టాలి. మంచి ఎర్రకారం చట్నీ కోసము ఒక పెద్ద ఉల్లిగడ్డని కట్ చేసి తీసుకున్నాను. ఒక పెద్ద టమాటో, 4 ఎండుమిరపకాయలు, 4 నుంచి 5 మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. తగినంత ఉప్పును వేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ అండి, అద్భుతంగా ఉంటుంది. దోశలకి, రవ దోశలకి, ఇడ్లీలకు వేటికైనా చాలా బాగుంటుంది. మిక్సీకి బాగా మెత్తగా పట్టుకోవాలి.
ఆనియన్ చట్నీ మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్ ద్వారా తెలపండి. రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా ఆనియన్ చట్నీ. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. మంచి కలర్ కూడా వచ్చింది కదా చూడండి. ఇలా పేస్ట్ లాగా రావాలి. ఇలాగే కూడా పచ్చిగా మనము తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకొంచెం టేస్ట్ పెరగాలి అంటే స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక స్పూన్ నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసాను. మినప్పప్పు వల్ల కూడా మనకు తినేటప్పుడు చాలా బాగుంటుందండి, క్రంచీ క్రంచీగా. కొంచెం కరివేపాకు వేసాను, మరి కొంచెం ఇంగువ యాడ్ చేశాను. ఇలా పోపు పెట్టుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది, గుమగుమలాడే వాసన వస్తుంది. ఇందులోకి మనము మిక్సీకి పట్టిన ఆనియన్ పేస్ట్ని వేసుకొని కొంచెం బాగా ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు, ఆ పచ్చిదనం పోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. పచ్చిగా కూడా మనము దోశలోకి తినొచ్చు, అది కూడా ఒక టేస్ట్ అండి. కొంచెం పసుపు వేసేసి కాసేపు ఉడికించుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎర్రకారం చట్నీ ఆనియన్తో రవ దోశకి రెడీ అయిపోయింది. ఇలా మొదటగానే మనము చట్నీ చేసి ఉంచుకుంటే rava dosa అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా వేసుకొని తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మంచి సర్వింగ్ బౌల్లోకి తీసి పక్కన ఉంచేసాను. టేస్టీ టేస్టీ ఎర్రకారం చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవదోశ మిశ్రమాన్ని చూసుకోవాలి. రవదోశలు వేయాలి అంటే మనం కలుపుకున్న పిండి చాలా పలుచగా ఉండాలండి, ఇలా ఉండాలి. నేను మరి ఒక కప్పు నీళ్లు యాడ్ చేశాను. మొదట హాఫ్ వేసాను, చూసుకున్నాను ఇంకొంచెం పలుచగా రావాలి, అందుకని ఇంకో హాఫ్ కప్పు వేసాను. మొత్తంగా 4 కప్పుల నీళ్లు పడతాయి. అంటే ఒక కప్పు రవ, ఒక కప్పు జొన్న పిండికి, కొంచెం శనగపిండికి ఈ మాత్రం నీళ్లు మనము యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పెన్నం మీద ఇలా వేసుకోవాలి. అంటే పై నుండి వేయండి, rava dosa బాగా వేయగలుగుతాము. కింద నుండి వేస్తే బాగా దుబ్బ దుబ్బగా పడుతుందనమాట, సరిగా రాదు rava dosa. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం నూనె వేసి చేసినా కూడా వస్తాయండి ఈ దోశలు, చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? ఇలాంటి రేషియోలో మీరు ఎప్పుడైనా చేశారా? నాకు కామెంట్ ద్వారా తెలపండి. కారం చట్నీతో నంచుకొని తింటే వేరే లెవెల్ టేస్ట్, అంతే. Crispy crispy healthy rava dosa recipe ready అయిపోయింది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.